అరే మీరు మాట్లాడితే అమరావతి మునిగింది అమరావతి మునిగింది అమరావతి మునిగింది అని మాట్లాడతారు మునిగింది అమరావతి కాదురా పనికి మల్ ఏదో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన జగనన్న కాలనీలు ఇది మా అందిగా మన నియోజకవర్గం అనాసాగరం ప్రాంతంలోది ఇది జగనన్న కాలనీ దాదాపుగా రెండు వేల మందికి ఎలా పట్టాలని ఇచ్చాడా ఇది మునిగిపో సంగతాలకు తెలుసు అంటే ప్రజల్ని వరదలు వస్తే వరదలు ముంచి చంపేయాలనే కదా మీ ఆలోచన అంతా సిగ్గుండాలా మళ్ళీ ఏమన్న తప్పుడు ప్రచారం చేయడం అప్పుడు ఎలా జగనన్న జగన్ అన్న కాళ్ళలోకి ఎట్ట ఎవడన్నా ఎవడన్నా పోయే అవకాశం ఉందా ఈ చెరువు పోవాలా పోవాలి ఎట దాటుకోని పోవాలి చెరువు కట్టని ఇది దాటుకోని అందులో పోవాలి ఇది మునిగిపోద్ది అని తెలుసు మీకు ఇది ముంపు ప్రాంతం అని తెలుసు దీని పక్కన ఓ చెరువు ఉందని తెలుసు ఎప్పుడు చిన్న పార్టీ వర్షం వచ్చినా చిన్న పార్టీ వరదొచ్చినా సరే ఇది మునిగిపోద్ది తెలుసు కూడా ప్రజలు సాగు కొట్టడానికి ఎందుకు ఇచ్చింది మీరు మీరు మాత్రం రాజభోగాలు అనుభవించండి అదే ప్రజల్ని మాత్రం ఇలా ముంపుల్లో ముంచండి ఇదే కదా జగన్ అన్న లేదు మునిగేది అమరావతి కాదు మునిగేది చంద్రబాబు నాయుడు గారి విజన్ కాదు పనికి జగన్మోహన్ రెడ్డి గారి విజన్ జై జీవితం ఏం తెలుసు చెప్పు ప్రజల్ని ఎలా ఉంచాలి ఎలా సంపద తెలియదు చూడు ఈ పరిస్థితి జగనన్న జగన్ ఇలా దాటుకుంటే దాటుకుంటూ ఇంకేది ఉండదు ఏ విధంగా దాటుకుంటే వెళ్తేనే మళ్ళీ మన బతుక్కి మూడు రాజధానులు ఉన్న రాజధాని కాపాడుకోవడం చేత కాదు మళ్లీ నిన్న వరదల్లోకి వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి మ్యాన్ మేడ్ ఫ్లెట్స్ ఇది చంద్రబాబు నాయుడు చేసిన ఫ్లడ్స్ ఎవడో ఫ్లడ్స్ రా ఈ తీసుకొచ్చిన ఎవరు ఇందులో ఎవరన్నా ఉండేదానికి అవకాశం ఉందా మళ్ళీ సరిగా రెండు వర్షాలు పడితే కనీసం అందులో ఎవరు ఉండేదానికి అవకాశం కూడా ఉండదు వరదల్లో ఇచ్చో పంపలు తీసుకెళ్లి కనీసం మినిమం బాధ్యత మినిమం కామన్ సెన్స్ ఎప్పుడైనా ఉందా జన్మోహన్ రెడ్డి నీకు మళ్ళీ ఎదుటివాడి మీద నిందలు వేయాలి మన బతుకంతా నిందలు వేయటమే సిగ్గు ఉంటే ఎవడన్నా సరే ఫ్రెడ్స్ లో ఎవరన్నా కనీసం ఒక వాటర్ బాటిల్ ఒక బ్రిడ్జ్ ప్యాకెట్ కనీసం కడుపుకో ముద్ద అన్నం పెట్టి కాపాడానికి తప్పని ఇలాగా పనికిమాల రాజకీయాలు శివరాజకే చూడు సిగ్గు తెచ్చుకో చూడు చెరువు ఇదంతా చూసి సిగ్గు సిగ్గు లేనోడు సిగ్గు సిగ్గులేనోడా అరే మీరు మాట్లాడితే అమరావతి మునిగింది అమరావతి మునిగింది అమరావతి మునిగింది అని మాట్లాడతారు మునిగింది అమరావతి కాదురా కాదు రా అల్లారా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన జగన్ అన్న కాలనీలు ఇది మనందగా మ నియోజకవర్గం అనాసాగరం ప్రాంతంలో ఇది జగనన్న కాలనీలో దాదాపుగా రెండు వేల మందికి ఎళ్ళ పట్టాలని ఇచ్చాడేట ఇది మునిగిపోద్దం సంగతాలకు తెలుసు అంటే ప్రజల్ని వరదలు వస్తే వరదలు ముచ్చి చంపేయాలనే కదా మీ ఆలోచన అంతా మళ్ళీ ఏమన్న తప్పుడు ప్రచారం చేయడం తప్పుడు ఎలా వెళ్లారా జగనన్న కాలనీలో ఎట్టారా ఎవడన్నా ఎవడన్నా పోయే అవకాశం ఉందా ఈ చెరువు కట్టలో నుంచి పోవాలా ఇది ఎట్ట దాటుకోమని ఈ చెరువు కట్టని ఇది దాటుకోవాలి అందులో పోవాలా ఇది మునిగిపోద్దని తెలుసు మీకు ఇది ముంపు ప్రాంతం అని తెలుసు దీని పక్కన ఓ చెరువు ఉందని తెలుసు ఎప్పుడు చిన్న పార్టీ వరుస వచ్చినా చిన్న పార్టీ వరద వచ్చినా సరే ఇది అని తెలుసు కూడా ప్రజలను సాగు కొట్టడానికి ఇందులో ఇచ్చింది మీరు మీరు మాత్రం రాజభోగాలు అనుభవించండి అదే ప్రజల్ని మాత్రం ముంపుల్లో ముంచండి ఇదే కదా జగన్ అన్న కాలనీలు మునిగేది అమరావతి కాదు మునిగేది చంద్రబాబు గారి విజన్ కాదు జగన్మోహన్ రెడ్డి గారి విజన్ జయన్ గారి ఇప్పుడు ఏం తెలుసు చెప్పు ప్రజలను ఎలా ఉంచాలి ఎలా తెలియదు చూడు ఈ పరిస్థితి జగన్ అన్నీలోకి దాటుకుంట ఉండదు ఏ విధంగా వెళ్తేనే మళ్ళీ మన బతుక్కి మూడు రాజధానులు ఉన్న రాజధాని కాపాడుకోవడం చేత కాదు మళ్ళీ నిన్న వరదల్లోకి వచ్చిన మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి మ్యాన్ మేడ్ ఫ్లెట్స్ ఇది చంద్రబాబు నాయుడు చేసిన ఫ్లైట్స్ ఈ ఎవడ ఫ్లెట్స్ రా ఈ దేశం ఎవరు ఇందులో ఎవరన్నా ఉండేదానికి అవకాశం ఉందా మళ్లీ సరిగా రెండు వర్షాలు పడితే కనీసం అందులో ఎవడు ఉండేదానికి అవకాశం కూడా ఉండదు వరదల్లో ఇచ్చే పంపలు తీసుకెళ్లి కనీసం మినిమం బాధ్యత మినిమం కామన్ సెన్స్ ఎప్పుడన్నా ఉందా జన్మోహన్ రెడ్డి నీకు మళ్ళీ ఎదుటి వాడి మీద నిందలు వేయాలి మన బతుకంతా కంతా నిందలు వేయటమే సిగ్గు సెరవ ఉంటే ఎవడన్నా సరే ఫ్లడ్స్ లో ఎవడన్నా కనీసం ఒక వాటర్ బాటిల్ ఒక బ్రిడ్జ్ ప్యాకెట్ కనీసం కడుపుకో ముద్ద అన్నం పెట్టి కాపాడాలని చూస్తాడు తప్పని ఇలాగా పనికి మన రాజకీయాలు శివరాజకాలని చూడు సిగ్గు తెచ్చుకో చూడు చెరువు ఇదంతా చూసి సిగ్గు తెచ్చుకో లేనోడు సిగ్గు సిగ్గులేదు